మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని మరి బిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు పేట హృదయపూర్వకమైన వందనాలు. మందిరం మీద ఒక వాటర్ ట్యాంక్ని మరి నిర్మించటానికి ప్రార్థన పూర్వకంగా నేను, మా సంఘ పెద్ద అయినటువంటి సంసోన్ గారు, మా సహోదరుడు ఉపేందరు, మేము ముగ్గురం కలిసి పని ప్రారంభించాం. మరి ఎంతో ఇబ్బందికరంగా ఉన్నటువంటి ప్రాబ్లంని ఇక త్వర త్వరగా మేమే సమయం చూసి కడదామని ప్రారంభించి ఈ విధంగా పని స్టార్ట్ చేయడం జరిగింది. దేవుని యొక్క మహాకృపను బట్టి వాటర్ ట్యాంక్ నిర్మించడానికి, పని చేయటానికి ప్రభు మాకు సహాయం చేశారు. మామూలుగా సిమెంటు బ్రిక్స్తో కాకుండా రింగులు వేద్దాం అనుకున్నాం, కానీ అది మళ్ళా లీకేజ్ అవుతుంది అట్లా అని ఆలోచన చేసి ఇటుకలతోటి కడితే బాగుంటుందని ఒక పెద్దల సలహాతోటి, మరి దానికి ఎంతో విస్తారంగా ఖర్చు ఉంటుంది కనుక మరి మేమే కడదామని ఒక చిన్న ప్రయత్నం చేశాం. ఈ ప్రయత్నంలో సహకారులుగా మరి సంసోన్ గారు, అదేవిధంగా మా తమ్ముడు ఉపేందర్ ఉండడం జరిగింది. మేము ముగ్గురం కలిసి ఈ పని ప్రారంభించి ఉన్నాము. పని ప్రారంభించి ఇగో కట్టుబడి జరుగుతుంది. చక్కగా కొలతల ప్రకారంగా, లెక్క ప్రకారంగా ఇది జరుగుతూ ఉంది. మీరందరూ ప్రార్థించండి. ఇంకా మందిరంలో విస్తారమైన పరిచర్య ఉన్నది. ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థించండి. ఈ విధంగా కట్టడం కూడా అయిపోయింది. కట్టుబడి నాలుగు మూలలో చక్కగా ఎక్కడ లీకేజ్ లేకుండా ఈ విధంగా మరి పని కట్టుబడి బయట పక్క ప్లాస్టింగ్ అయిపోయింది. ఇక వాటర్ ట్యాంక్కి పూర్తిగా సిద్ధపరచబడటం జరిగింది. దీన్ని ఇంకా వాటర్ టెస్ట్ చేయటమే ఒక పని ఉన్నది. అంత మాత్రమే కాదు, ఈ యొక్క వాటర్ ట్యాంక్కి మరి చాలా పెద్దగా ఉంటుంది. ఇది దేవుని బిడ్డలకు మరి ఇంచుమించుగా 6-7 బాత్రూమ్స్ ఉంటాయి కనుక వాటన్నిటికీ ఇదిగో వాటి మీద వేసేటువంటి బిల్లలు కూడా పోయటం జరిగింది. సేవకులంగా మేము ఈ పని చేయటానికి దేవుని పనిలో ఎంతో సంతోషిస్తున్నాం. ఇంకా పరిచర్య కోసం ప్రార్థన చేయండి.